మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కడప నగరంలోని ప్రకాష్ నగర్లో కల్తీ మద్యం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 11 నెలల్లో కల్తీ మద్యం ఏరులై పారుతుంది. కానీ వాళ్ళు ఆ నిందనంతటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నొప్పుతున్నారు. ఇప్పటికే అధిష్టానం ఏం చేసిందంటే, ఈ కూటమి ప్రభుత్వ అధిష్టానం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడైనటువంటి మిథున్ రెడ్డి గారి మీద కేసు పెట్టి ఆయనను అనేక హింసలు పెట్టింది. అది చాలా అన్నట్లుగా ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ మీద పడి ఈ కూటమి ప్రభుత్వం తప్పులు వాళ్ళు చేసి వైఎస్ ఫ్యామిలీ పైన నిందలు మోపుతున్నారు. ముఖ్యంగా వైఎస్ జార్జి రెడ్డి గారి కుటుంబమైనటువంటి అనిల్ రెడ్డి గారిని మరియు సునీల్ రెడ్డి గారి మీద ఎక్కడో ఆఫ్రికాలో నాటుసారా అమ్ముతున్నారంటున్నారు. కనీసం వీళ్ళకేమైనా సిగ్గు శరం ఉందా? వాళ్ళు ఎంతో సేవా తత్పరులు. విదేశాలలో అనేక సంస్థల్లో పెట్టుబడి పెట్టి ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను ఈ విధంగా సోషల్ మీడియాలో కానీ వివిధ దాంట్లలో ట్రోల్ చేయడం అనేది తగదు. ఇంకొకసారి జార్జి రెడ్డి గారి ఫ్యామిలీ అయినటువంటి అనిల్ రెడ్డి గారి గురించి, సునీల్ రెడ్డి గారి గురించి కానీ, జగనన్న ఫ్యామిలీ గురించి కానీ ఎవరైనా సోషల్ మీడియాలో కానీ తప్పుడు నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటే కబడ్డారు, ఇదే మీకు తీవ్రమైన హెచ్చరిక. ఇలాగే చేశారంటే అనిల్ అన్న సైన్యం నుండి వచ్చేటువంటి ఎటువంటిదైనా కూడా మీరు తట్టుకోలేరు.
నకిలీ మద్యం అమ్ముతున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూటమి ప్రభుత్వం చేస్తున్న నిరాధారణమైన వీటిని మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, వైఎస్ ఫ్యామిలీ గురించి వాళ్ళు ఎంత ప్రేయర్ఫుల్గా ఉన్నారో, వాళ్ళు సమాజంలో చేస్తున్న సేవలు ఒక్కసారి చూడండి. వైఎస్ జార్జి రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఒక్కసారి వాళ్ళ ఇది నిరాధారణమే, అసలు వాళ్ళ గురించి చెప్పాల్సిన ఇదే లేదు, కానీ చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఆధారాలు లేకుండా మిథున్ రెడ్డి గారిని కానీ లిక్కర్ స్కామ్లో అందరినీ ఇరికిస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు మీ కూటమి ప్రభుత్వంలో ఎంతమంది చనిపోయారో లిక్కర్ ఈ ఎన్ రెండు గురించి మీరు ఒక్కసారి కళ్ళు తెరిచి చూసుకోండి. ఒక్కసారి వైఎస్ఆర్ ఫ్యామిలీ గురించి మీరు ఏమైనా మాట్లాడినా కూడా మేము అనేది ఊరుకోము. దీన్ని ఉధృతంగా కూడా చేస్తామని చెప్తున్నాము.